హాయ్ అండి, అందరికీ నమస్తే. చిన్ని చిట్కాలు, చిటికలో పరిష్కారాలు. ఈరోజు మనం అందానికి వంటింటి చిట్కాలు చెప్పుకుందాం. అందం మెరుగు కోసం రకరకాల సౌందర్యాల ఉత్పత్తులు వాడవలసిన అవసరం లేదు. వంట ఇంటిలో ఉండే పదార్థాలతోనే చర్మం, జుట్టుకు మాస్కులు చేసుకోవచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. పైగా ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఇక చిట్కా నెంబర్ 1, ఎవరి ఇంట్లో అయినా పెరుగు ఉంటుంది. పెరుగు తింటే కడుపులో చల్లగా ఉంటుంది. దీంతో పాటు నిద్ర బాగా పడుతుంది. దీంతో పాటు ఆ పెరుగులోకి నిమ్మరసమో కాస్త పసుపో కలిపి ఎంచక్కా హెయిర్ మాస్క్ వేసుకోవచ్చు. అరగంట తర్వాత కడిగేస్తే సరిపోతుంది. ఇలా తరచూ చేస్తుంటే జుట్టు మృదువుగా తయారవుతుంది. చిట్కా నెంబర్ 2, డబ్బాలోంచి కేవలం టేబుల్ స్పూన్ శనగపిండి, టేబుల్ స్పూన్ పెరుగు, చిటికెడు పసుపుతో కలిపి పేస్ట్లా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టిస్తే చర్మంలో కాంతి వస్తుంది. మచ్చలు గీతలు ఉంటే తొలగిపోతాయి. చిట్కా నెంబర్ 3, ఎండాకాలంలో నిమ్మరసం తాగితే ఉపశమనంగా కలుగుతుంది. అదే నిమ్మను రెండుగా కట్ చేసి ఆ డొప్పలను స్క్రబ్లా మొహానికి రుద్దుకోవచ్చు. ఇలా చేస్తే ముఖంపై మంటలు తగ్గుతాయి, ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. నెంబర్ 4, అలోవెరా జెల్లు తేనె కలిపి ముఖానికి పట్టిస్తే మొటిమలు, మచ్చలు తొలగిపోతాయి. ఎర్రగా కందడం, మంటలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. చిట్కా నెంబర్ 5, బౌల్లో 2 టేబుల్ స్పూన్ల ఓట్స్ పొడి, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, కొద్దిగా కొబ్బరి నూనె కలపాలి. బాగా మిక్స్ చేశాక ముఖానికి పట్టిస్తే చాలు, ముఖ చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. చిట్కా నెంబర్ 6, ఇంట్లో బ్రౌన్ షుగర్ ఉంటే అందులోకి కొబ్బరి నూనె కొద్ది చుక్కలు వేసి స్క్రబ్లా ఉపయోగించుకోవచ్చు. చిట్కా నెంబర్ 7, మందారం ఆకులు, మందారం పూలను సమపాళ్లల్లో గ్రైండ్ చేసి ఆ పేస్ట్ను హెయిర్ మాస్క్గా వేసుకుంటే జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇక చివరి చిట్కా, తినడానికి తెచ్చుకున్న అరటి పండ్లు లేదా బొప్పాయి లాంటివి వృధా అవుతాయేమో అనుకుంటే ముందుగా వాటిని గుజ్జుగా చేసుకోవాలి. ఆ గుజ్జును ముఖానికి పట్టిస్తే ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఫ్రెండ్స్, ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.